Hi hello all, welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారు? నాకు కింద కామెంట్ చేసి చెప్పేసేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసరికి తిరుమల వ్లాగ్ అనమాట. నేను మళ్ళీ తిరుమలకి కాలినడకన వెళ్ళానమాట. ఈసారి ఫ్యామిలీతో కాదు, నా ఫ్రెండ్తో పాటు వెళ్ళానమాట. జస్ట్ ఇదైతే చాలా అనుకోకుండా వెళ్ళిన ప్లాన్ అనమాట తిరుమలకి. సో మేము వచ్చేసరికి మేము సండే అంటే ట్వంటీ ఎయిత్న వెళ్ళాము, జాన్ ట్వంటీ ఎయిత్న. సో ఇక్కడైతే నేనైతే ప్యాక్ చేసేసుకున్నాను. ప్యాక్ చేసేసుకున్న తర్వాత ఆ రోజు సండే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి బస్ అనమాట. సో లేసేసాము. ఇక్కడ నేను మా వాటికి అన్నం ప్రిపేర్ చేసేసుకొని ఇంకా కిందకు వచ్చి నేను కుమార్ అయితే కాఫీ తాగేసేస్తున్నాను అనమాట. ఎందుకనంటే తెలిసిందే కదా మనకి మార్నింగ్ మార్నింగ్ కాఫీ పడంది ఇంక ఏ పని జరగదనమాట. అండ్ నేనైతే ఇల్లు క్లీన్ చేసేసుకొని దేవుడికి కూడా పూజ చేసేసుకున్నాను. అండ్ తర్వాత కాఫీ తాగేసేసాక మా ఫ్రెండ్ వచ్చేసరికి బస్ స్టాండ్లో బస్ ఎక్కింది. అండ్ నేను వచ్చేసరికి అయ్యప్ప గుడి స్టాప్ నాన్ స్టాప్ కదా, సో అక్కడ వచ్చి ఎక్కేసేసాను అనమాట. సో నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము బస్ కోసము. తను ఫైవ్ థర్టీకి బస్ ఎక్కింది. సో చూస్తున్నారా, మా ఫ్రెండ్ అయితే వచ్చేసేసింది. మేము ఏసీ బస్సులో అయితే స్టార్ట్ అయిపోయాము, జస్ట్ కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు కదా అన్న ఒక ఉద్దేశంతో. అండ్ మేము మార్నింగ్ అక్కడ నైన్ కల్లా రీచ్ అయిపోయామన్నమాట తిరుపతిలో. సో తిరుపతిలో మేము నైన్ కల్లా వచ్చేసాము. అండ్ దిగిన వెంటనే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామన్నమాట. చేసేసేసి ఇక్కడ మేము అలిపిరి దగ్గరికి టోకెన్స్ కట్టించుకునేదానికి వెళ్తున్నామన్నమాట ఆటోలో. బట్ ఏమైందంటే మేము కరెక్ట్గా నైన్ కల్లా వెళ్ళాం కదా, అండ్ నైన్ ఫిఫ్టీన్ కల్లా జస్ట్ గబాన్ బ్రేక్, నైన్ కాదులేండి ఎయిట్ కల్లా వెళ్ళిపోయాము, ఎయిట్ ట్వంటీ కల్లా వెళ్ళిపోయాం అనుకుంటాను. ఎయిట్ ట్వంటీ కల్లా వెళ్ళిపోయాము. అండ్ బ్రేక్ఫాస్ట్ చేసేసేసి అలిపిరికి వెళ్ళేసరికి నైన్ అయింది. సో అప్పటికి టోకెన్స్ అయితే అయిపోయాయంట ఆ రోజుకి. Because ఎందుకనంటే twenty sixth Republic Day and twenty seventh fourth Saturday, అలాగే ట్వంటీ ఎయిత్ సండే, ఈ త్రీ డేస్ హాలిడేస్ వచ్చేసరికి ఫుల్ అయితే ఫుల్ ఉన్నారనమాట క్రౌడ్ కొండపైన. అసలు మేము అనుకునేది ఒకటి, అక్కడ జరిగింది ఇంకొకటి అయిపోయింది అసలుకి మాకు దర్శనం అయితే.
పా ఇట్లేపా ఇట్లేపా.
బట్ ఎంత స్ట్రగుల్ అయినా కానీ మాకైతే దర్శనం చాలా అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మేమైతే అలిపిరికి అయితే వచ్చేసేసామన్నమాట.
రా పాపా, అట్టాడిపోతావా?
నేను అక్కడ పట్టాను, నువ్వు పట్టలేదు.
అందులో ఓ, నువ్వు నువ్వు సన్నమై నువ్వు పట్టానంటావా? అభి బాకీ హే.
సో ఇంక మేము అక్కడ అలిపిరి దగ్గరికి వెళ్ళి టోకెన్స్ అడిగేసరికి టోకెన్స్ అయిపోయాయని చెప్పారు. సో మాకైతే ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. సరే ఇంకా వచ్చాం కదా, ఫస్ట్ అయితే నడిచి వెళ్ళిపోతాము, పైకి వెళ్ళిన తర్వాత సర్వదర్శనంకైనా కానీ వెళ్ళిపోతాము టోకెన్ లేకుండా అని అయితే అనుకునేసాము. అండ్ వచ్చి ఇక్కడైతే మేము లగేజ్ ఎత్తుకుపోయాం కదా, సో ఆ లగేజ్ని లగేజ్ కౌంటర్లో ఇచ్చేయాలి కదా. నడిచి వెళ్ళేటప్పుడు అమ్మో అస్సలకే కుదరదు, అందుకని లగేజ్ కౌంటర్కి వచ్చేసేసి ఇక్కడ మా లగేజ్ని అయితే మేము ఇట్లా పెట్టేసేస్తున్నాం అనమాట.
అట్లా పైకి ఎక్కితే కనిపిస్తాను.
నన్ను అంటారేమోనే పోయే వాళ్ళకి అడ్డమనే.
ఏమన్నారు, ఇటు సైడ్కి వచ్చేసేసి.
ఏది పిల్ల?
కుంకణ దానికి దేవుని కాడ.
పైకే అమ్మా, పైకే పైకే.
గోవిందా.
వదిన వదినేది వదిన.
ఎందుకే వద్దులేనా.
ఇక్కడ నుంచి కూడా
కాకపోతే టెంకాయ కొట్టాలంటే అటు సైడ్ నుంచే.
Photos not allowed.
ఆ.
అది కూడా తీ. అక్కడి నుంచి అక్కడి నుంచో నేను ఒకటి తీస్తా.
ఉమ్.
చాలు, ఎక్కువ తీయమాకు.
టెంకాయ కొట్టేసేసుకొని వచ్చి అక్కడ వేణుగోపాల స్వామి గుడి అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నీ చూసుకొని దాటుకొని వచ్చేసాక చెక్కింగ్ కూడా అయిపోయింది అనమాట. సో చెక్కింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నడవటం అయితే స్టార్ట్ చేసేసాము. సో అప్పటికే లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ కావస్తుంది అనమాట. సో మేము స్టార్ట్ చేసి అంటే కింద చెక్కింగ్ అంతా అయిపోయి వచ్చే లోపలికే లెవెన్ థర్టీ అయిందనమాట. సో లెవెన్ థర్టీకి మేము పూర్తిగా స్టార్ట్ చేసాము కొండ ఎక్కటం అనమాట. సో ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కూడా కొంచెంసేపు దండం పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కూర్చొని అలాగే కొంచెము కొండపైన కూడా రాళ్ళు పెట్టి ఇల్లు కట్టుకుంటే సొంత ఇల్లు కల నెరవేరుతుంది కదా. సో అలాగా కూడా కట్టేసేసుకొని ఇంకా పూర్తిగా అయితే స్టార్ట్ చేసేసేసాము.
ఇంకో ఫార్టీ మినిట్స్ ఎక్కేసేసి ఉండేవాళ్ళం కదా, వన్ అవర్ కాకుండా.
సో ఇది వచ్చేసరికి గాలిగోపురం. సో గాలిగోపురంకి వచ్చేసరికి మేము ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వంటీ కల్లా వచ్చేసాము అరౌండ్. అంటే మేము just forty five to fifty మినిట్స్లో అయితే గాలిగోపురం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా ఫాస్ట్గా నడిచాము. బట్ అయినా కానీ మేము అక్కడక్కడ కూర్చుంటా ఒక two to five minutes rest తీసుకుంటా అలా నడిచి వచ్చామన్నమాట. సో గాలిగోపురం వరకు మేమైతే ఎక్కువ ఏమీ తినలేదు, జస్ట్ నింబు సోడా, ఆరెంజ్ జ్యూస్ అలాగే తాగుతూ వచ్చామన్నమాట. బట్ ఆఫ్టర్ గాలిగోపురం నుంచి మీరే చూస్తారు కదా ఏ రకాన తిన్నామంటే భలే తిన్నాంలేండి, అసలుకి తింటా ఎక్కినామన్నమాట మేమైతే. ఎంతైనా కానీ ఫ్యామిలీతో వెళ్ళేది వేరుంటుంది, అలాగే ఫ్రెండ్స్తో వెళ్ళేదైతే కొంచెం ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఇక్కడ కొండెక్కేటప్పుడు కానీ టోటల్ మా ఈ ట్రిప్ మొత్తము మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అట్లా దాటామో లేదో కొంచెం ముందరికి రాగానే బాయిల్డ్ పీనట్స్ అయితే తీసుకున్నాం అనమాట, వేరుశెనక్కాయలు. సో అవి చేతిలో అయిపోతా ఉన్నాయి అనగానే ఇక్కడ టెంకాయ పువ్వు అందరికీ తెలుసు కదండి, మోము వస్తుంది టెంకాయలో.
తీసుకుందామా?
సో అదైతే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. సో అవి ఇక్కడ ఉండేసరికి సో ఆగి ఇంకా తీసుకుంటాము అని చెప్పి తీసుకోవాలనుకున్నాము. బట్ ఒక్కొక్కటైతే హండ్రెడ్ చెప్పాడు, అడిగితే లాస్ట్ ఎయిటీకి ఇచ్చాడనమాట. సో ఇద్దరమే ఒక్కొక్క ఒక్కొక్క టెంకాయ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట టెంకాయ పువ్వు.
బాగుంది. ఉమ్.
నేను పాపను ఎత్తుకోండి, పాపను ఎత్తుకోకపోతే బాటిల్ నా చేతిలో ఉంది.
ఇది బాగున్నాయి. ఇక్కడ భీమేశ్వరం తీసుకున్నట్టువి కొంచెం ఎండిపోయినట్టున్నాయి.
సో తర్వాత గాలిగోపురం నుంచి కొంచెం స్టెప్స్ ఏంటంటే ఫ్లాట్గా అలాగే ఒక ఫైవ్ సిక్స్ స్టెప్స్ రావటం అట్లా కదా ఉంటాయి. సో అందుకని మేము మొత్తం తింటానే ఎక్కామన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి టెంకాయ పువ్వు, అలాగే బొరుగుల మిక్చరు, తర్వాత మామిడికాయ, ఇంకా ఐస్ క్రీమ్స్ అని అయ్యో తీసుకుంటాం తింటానే ఉన్నాంలేండి. అసలుకి చేతికి నోటికి టైం గ్యాప్ అనేది లేకుండా తింటా ఎక్కామన్నమాట. అయినా కానీ పెద్దగా అంతేం అనిపించలేదన్నమాట, మాకు ఎక్కువ స్ట్రెయిన్ అయినట్టు అన్నట్టు ఏమీ అనిపించలేదు. సో ఇక్కడైతే మేము నడుచుకుంటా మాట్లాడుకుంటా సో అలా ఎక్కుతా ఉన్నామన్నమాట. సో చూస్తున్నారు కదా, మేము చాలా అంటే చాలా నిదానంగా ఎక్కినాము.
కింద నుంచి గాలిగోపురంకి వచ్చేసరికి జస్ట్ మేము ఫిఫ్టీ మినిట్స్కి వచ్చేసాము. గాలిగోపురం నుంచి కొండపైకి ఎక్కేసరికి మేము టూ అవర్స్ నడిచామన్నమాట. అంటే అంత చిన్నంగా తింటా, చిన్నంగా ఎక్కుతా, ఫొటోస్ తీసుకుంటా, అలాగే ఇట్లా వ్లాగింగ్ చేసుకుంటా, సో అలా అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇందాకైతే ఇది బొరుగు బొరుగులు మిక్చర్ తిన్నాము, పిడత కింద పప్పు అని కూడా అంటారు కొందరు.
వెళ్తాను.
సో తర్వాత వచ్చేసరికి ఇక్కడ మేము ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం అనమాట. నేను వచ్చేసరికి కుల్ఫీ, అలాగే తను వచ్చేసరికి చాకోబార్ తీసుకునింది.
చేసి కొట్టి చేసి కొడితే బాగుంటుంది తినేదానికి కదా. కుల్ఫీ బాగుంది పాప, టేస్ట్ చూడు కదా. కానీ అదే బాగుంది. నాకు ఇంత వద్దు పాప, పైగా నాకు బటర్ స్కాచ్ నచ్చదు. వదిలే.
సో ఫ్రెండ్స్తో ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది కదండి, జాలీగా ఉంటుంది. అది టెంపుల్ అయినా కావచ్చు, లేకపోతే బయట బయట వేరే ప్లేసెస్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్రెండ్స్తో అనేది కొంచెం ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది అనమాట, ఫన్గా అలాగా. సో సో మేము అలా ఐస్ క్రీమ్ తినేస్తా ఇట్లా వచ్చేస్తూ ఉండేసరికి మాకు ఇలా ఉడతలు కనిపించాయి. సో ఆ ఉడతలు కొంచెం షూట్ చేసేసుకొని వచ్చే లోపలికి మోకాల పర్వతం అయితే వచ్చేసేసింది అనమాట.
ఉంది వ్లాగింగ్ అట్లే ఉన్ని.
సో ఇంకా ఉంటుంది మోకాల పర్వతం ఎక్కే లోపలికే ఖచ్చితంగా కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసేస్తాయి, అది అందరికీ తెలిసిందే.
లెవెన్ గుడా టికెటా ఇకరి పడి జావు వాడి జావు అని లెవెన్ గుడా టికెటా లెవెన్.
చెప్పొద్దు నాన్న తప్పు కదా మనం.
మూడు వేలు అంటే ఇంకా ఫైవ్ ఫిఫ్టీ అంట.
ఫైనల్లీ మేమైతే కొండపైకి వచ్చేసేసాము. సో కొండ మొత్తం ఎక్కేసేసి పైకి వచ్చే లోపలికి త్రీ ట్వంటీ అయిందనమాట. ఆల్మోస్ట్ గాలిగోపురం దగ్గర నుంచి మేము చాలాసేపు నిదానంగా నడుచుకుంటూ ఎక్కాం కదా, సో అందుకనే అంత లేట్ అయింది. So three twenty three thirty కల్లా కొండ ఎక్కేసేసాము.
ఉంటున్నాయి, ప్రతిదీ గుర్తుండాలి కదా. లగేజీలు తీసుకొని కూర్చొని ఉన్నాము అని అట్లే ఉన్నాయి. మనం క్లాస్ అని చెప్దామా?
సో పైకి వచ్చేసేసిన తర్వాత అక్కడ లగేజ్ కౌంటర్లోంచి లగేజ్ తీసేసేసుకొని అక్కడ ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం అనమాట. కూర్చొని కాఫీ తాగి కొంచెంసేపు మాట్లాడుకుంటా ఫొటోస్ ఎలా వచ్చాయి అనేది చూసుకుంటూ ఉన్నాము. అండ్ తర్వాత ఇక్కడ ఇక్కడ లాకర్ రూమ్కి వెళ్ళి లాకర్ పెట్టేసేసుకోవాలి అనుకున్న తర్వాత కొంచెం తినేసేసి వెళ్తామని చెప్పి న్యూడిల్స్ తిన్నాము. అయ్యో వద్దులేండి ఎక్స్పీరియన్స్ అయితే, అసలుకి న్యూడిల్స్ అయితే చాలా అంటే చాలా వరస్ట్గా ఉన్నాయి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి మేము లాకర్స్ రూమ్కి వచ్చేసేసామన్నమాట. అంటే లాకర్స్ రూమ్కి ఎందుకు వచ్చాము అంటే మేము ఇంకెట్లాగో సర్వదర్శనానికే వెళ్ళేది. సో సర్వదర్శనానికి వెళ్ళేసేసి వచ్చే లోపలికి ఎంతసేపు పడుతుందో మనకు తెలియదు. రూమ్ తీసుకుంటే అనవసరంగా రూమ్కి అమౌంట్ ఎందుకు అన్న ఒక ఆలోచనతో మేమైతే ఇక్కడ లాకర్స్కి అయితే వచ్చేసేసామన్నమాట. సో లాకర్ రూమ్లో జస్ట్ నాదొక బ్యాగ్ తనదొక బ్యాగ్ అంతే కాబట్టి, అండ్ అందులో కూడా మేము జస్ట్ స్టెప్స్ ఎక్కిన అప్పుడు వేసుకున్న బట్టలు అవే కాబట్టి ఇంకా ఉండేది, అవి వారికే పెట్టుకునేదానికి అని చెప్పేసేసి జస్ట్ ఒక ఒక సింగిల్ లాకరే తీసుకున్నామన్నమాట.
ఏ అంటే అందుకనే తీస్తున్నాను.
లాకర్ తీసేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ ఆడ కూర్చొని మేము వెళ్ళి స్నానం చేసేసేసి వచ్చాక రెడీ అయిపోయి ఇలా అయితే దర్శనానికి వచ్చేసేసామన్నమాట. సో నమ్మండి, లాకర్స్ రూమ్ అయితే చాలా అంటే చాలా క్లీన్గా ఉంటుంది. అలాగే అక్కడ పడుకునేదానికి కూడా మంచిగా వసలుబాటు ఉంటుంది.
ఏటీఎం ముందర ఉంటుంది.
అలాగే బాత్రూమ్స్లో అయితే హాట్ వాటర్ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తుందన్నమాట.
కానీ నాకు తెలిసినంత వరకు రూమ్స్లో అయితే అక్కడ ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ రూమ్స్లో అయితే అస్సలకే హాట్ వాటర్ రాదు. కానీ ఇక్కడైతే twenty four by seven hot water అయితే వస్తూనే ఉన్నాయన్నమాట లాకర్స్ రూమ్లో. సో మంచిగా హాట్ వాటర్తో స్నానం చేసేసేసాము. అండ్ ఇక్కడైతే మేము దర్శనంకి వెళ్ళాలని చెప్పేసి రెడీ అయ్యి వచ్చేసేసామన్నమాట. వచ్చిన తర్వాత కొంచెంసేపు రెడీ అయ్యాం కదా, సో దర్శనంకి వెళ్ళి వచ్చే లోపలికి ఎంత టైం పడుతుందో మాకు తెలియదు కాబట్టి ముందుగానే కొంచెం ఫోటో షూట్ అలాగే సమ్ వీడియోస్ తీసుకుంటాము అని చెప్పేసి ముందుగా అయితే ఇట్లా గుడి ముందరకైతే వచ్చేసేసామన్నమాట. ఎందుకంటే దర్శనంకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తామో తెలియక ఉండి మనం వేసుకునే మేకప్ మొత్తం పోతుంది కదా, అట్లీస్ట్ గుర్తుకు ఒక టూ త్రీ ఫొటోస్ అయినా ఉండాలి కదా, సో అందుకని. అండ్ ఇక్కడ వచ్చేసరికి స్వామివారికి ఇక్కడ మంచిగా భజనలు, ఆ రోజు ఏదో కచేరీ ఉన్నట్టుందన్నమాట. సో ఆ కచేరీ అయితే జరుగుతూ ఉండింది. సో జనాలు అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. క్రౌడ్ అయితే అసలు అంత అంత క్రౌడ్ ఉంటుందని అనుకోలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అంత క్రౌడ్ ఉంటుందని. సో ఎలాగో దర్శనం అనేది లేట్ అవుతుంది, సరే ఫస్ట్ పోయి వరహాల స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసేస్తాం అనుకొని ముందు వరాహ స్వామి దగ్గరికి వెళ్ళాలనుకున్నాము. బట్ ఆయన దగ్గర కూడా around six seven queue lines ఉన్నాయన్నమాట. సో ఇంకా చాలా లేట్ అయిపోతుందేమో మళ్ళీ దర్శనంకి వెళ్ళేదానికి అని చెప్పేసి జస్ట్ బయట నుంచే దండం పెట్టుకొని అయితే వచ్చేసేసామన్నమాట. సో కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ అన్నీ తీసుకొని వచ్చేసేసాక మళ్ళీ ఇట్లా ఇటు సైడ్కి వచ్చేసేసేసి, సో అక్కడ దర్శనంకి వెళ్ళే రూట్లో ఒక పెద్ద చెట్టు ఉంటుంది కదండి, రావి చెట్టు, అక్కడ హోటల్స్ ఉంటాయి కదా. సో అక్కడైతే మేము తినాలనుకున్నాము. సో మేము ఆర్డర్ చేసుకున్నది అయితే చోలా పూరి తీసుకున్నాము. బట్ అందులో అక్కడెక్కడ గుగ్గులు ఉన్నాయో మాకే కనిపించలేదు అసలుకి. కాకపోతే ఇంకా తినాలి కాబట్టి తిన్నట్టు తిన్నామన్నమాట.
దో ఇక్కడ ఇచ్చింది. ఒకప్పుడు ఈ రూట్ లో వచ్చేదాన్ని చిన్నప్పుడు. నాకు ఈ చెట్లు అంటే భలే ఇష్టం. కింద గలాడతా.
సో దర్శనానికి వెళ్ళేసేసేసి కూడా వచ్చేసామన్నమాట. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే, అంటే మేము సండే నైట్ వెళ్ళాము, మాకు మండే ఈవినింగ్కి దర్శనం అయింది. అండ్ వచ్చి ఇక్కడ తను వచ్చేసరికి వాళ్ళ హస్బెండ్కి వాళ్ళకి కాల్ చేస్తూ ఉంది. నేనైతే ఇక్కడ కుమార్కి కాల్ చేసేసాక వీడియోనైతే స్టార్ట్ చేశాను అనమాట. సో మేము వచ్చేసరికి నైన్ అయింది. సో డైరెక్ట్గా లాకర్స్ రూమ్కి అంటే లడ్లు అవన్నీ తీసుకొని లాకర్స్ రూమ్కి వచ్చేసేసాము. సో వచ్చి చూస్తే అక్కడికి ఇంకా చాలా క్రౌడ్ ఉన్నారనమాట. సో వాళ్ళందరూ నెక్స్ట్ డే అంటే మంగళవారంకి దర్శనానికి వెళ్ళేదానికని చెప్పి అలా ఉన్నారనమాట. సో ఇంకా అలా లాకర్ రూమ్లో లడ్లు అవన్నీ పెట్టేసేసి వచ్చాక ఇక్కడైతే మేము డిన్నర్ చేసేదానికైతే ఇది శ్రీ బాలాజీ రెసిడెన్సీ అనమాట. ఇది వచ్చేసరికి కౌస్తవం బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Because ఎందుకనంటే ఇది కొంచెం కుమార్కి తెలిసిన వాళ్ళది అనమాట. కాక కానీ టేస్ట్ అయితే కొండపైన మనీ పోతుంది కానీ ఎక్కడ అంతగా అయితే ఉండదు టేస్ట్. ఏదో యావరేజ్ తిన్నామంటే తిన్నాం అన్నట్టే ఉంటుంది. బట్ ఇక్కడైతే నిజంగా చెప్తున్నాను కదా, ఒకసారి వెళ్ళి కావాలంటే టేస్ట్ చూడండి. ఇది కౌస్తవం బ్యాక్ సైడ్ ఉంటుంది, శ్రీ బాలాజీ రెసిడెన్షియల్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. సో మేము అక్కడ వచ్చేసరికి బటర్ నాన్ అలాగే పన్నీర్ కర్రీ అయితే తీసుకున్నాము. సో అది అయిపోయిన తర్వాత కొంచెం ఐస్ క్రీమ్. సో అప్పుడు మేము తినేసరికి లెవెన్ థర్టీ అయిందనమాట. నైట్ లెవెన్ థర్టీకి మేమైతే ఐస్ క్రీమ్ తిన్నాము. అండ్ తినేసేసి వచ్చాక కొంచెం అలా బ్యాంగిల్స్ అలా షాపింగ్ చేసాము. అదైతే వీడియో రికార్డ్ చేయలేదులేండి, అప్పటికే ఛార్జింగ్ అయిపోయి ఉండింది సెల్లులో. అండ్ వచ్చేసేసేసి ఇంకా పడుకుంటాము అని చూసామన్నమాట. బట్ కాకపోతే నిద్ర రాలేదు. సో అందుకని జస్ట్ అలా బెడ్షీట్ వేసేసుకొని కూర్చొని మాట్లాడుకుంటాం అలా ఉన్నామన్నమాట. సో దర్శనం బాగా అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం మాత్రం అసలుకి. అండ్ ఇది వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ అనమాట. అంటే మేము ఫైవ్ ఫైవ్ థర్టీకి కిందకి తిరుపతికి దిగేయాలనుకున్నాం అనమాట. సో అప్పటికే ఫైవ్ అయింది. జస్ట్ అలా వాష్రూమ్కి వెళ్ళేసేసి వచ్చి ఫేస్ వాషెస్ చేసేసుకొని లాకర్ని వెకేట్ చేసేసి బ్యాగ్స్ అన్నీ రెడీగా పెట్టేసేసుకొని ఉన్నాం అనమాట. అండ్ ఇంకా కిందకు వచ్చేసేటప్పటికే ఫైవ్ థర్టీకేమో మేము వ్యాన్ ఎక్కామన్నమాట, జీప్ ఎక్కామన్నమాట. సో అందరికి ఐడియా ఉంటుంది, కిందకి బస్సెస్తో పాటు జీప్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఆ జీప్స్లో అయితే మేము కిందకు వచ్చేసేసాము. అండ్ కిందకు వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ అయింది. సో రెడీగా అయితే నెల్లూరు బస్ అయితే రెడీ ఉండిందనమాట. అంతే, మేము జీప్ దిగటం వెంటనే బస్ అయితే ఎక్కేసేసామన్నమాట. పెద్ద లేట్ ఏం అవ్వలేదు. అండ్ మార్నింగ్ మేము నైన్ ఫిఫ్టీన్ కల్లా మేము నెల్లూరులో అయితే దిగేసామన్నమాట. నేనైతే సేమ్ అయ్యప్ప గుడి దగ్గరే దిగాను. అండ్ దిగిన తర్వాత మా బ్రదర్ వచ్చి నన్ను పికప్ చేసుకొని ఇంటికాడ డ్రాప్ చేసేసాడు. అండ్ తను వచ్చేసరికి బస్ స్టాండ్ దగ్గర వెళ్ళి దిగిందనమాట. సో తను తనకి మూలపేట దగ్గర కాబట్టి బస్ స్టాండ్ దిగేసేసి వెళ్ళింది. అండ్ చూస్తున్నారా మా వాటి సంతోషానికి అసలు పట్టలేమన్నమాట. జస్ట్ నేను సండే మార్నింగ్ వెళ్ళాను, మండే కాదు ట్యూస్డే మార్నింగ్ ఎయిట్ కల్లా నైన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసేసాను. కానీ ఏదో కొన్ని సంవత్సరాలు నన్ను వదిలిపెట్టేసున్న ఫీలింగ్ అయితే మా ఇస్తాయన్నమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే అండి. సో నేనైతే మా ఫ్రెండ్తో బాగా ఈ ట్రిప్ని అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీ అందరికి కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా like, share with your friends and family. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ సింబల్ని కానీ కొడితే నేను ఎప్పుడు వీడియో నోటిఫికే పెట్టినా కానీ మీ దాకా నోటిఫికేషన్ అయితే వచ్చేసేస్తుంది. Thanks for watching friends. Bye bye, take care.